K6 GTPL ప్రేక్షకుల కోరిక మేరకు K6 ఛానల్ ఆధ్వర్యంలో నూతన భక్తి ఛానల్ ఆద్యంత పేరుతో ప్రత్యేక ఛానల్ను ప్రారంభించింది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రారంభించిన తొలి 24 గంటల లోకల్ K6 ఛానల్ను ప్రారంభించి దశాబ్ద కాలం దాటింది. ప్రజల ఆశీర్వాదం, ప్రేక్షకుల ఆదరణ, మన్ననలు పొందడంతో విజయవంతంగా కొనసాగుతూ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలే కాకుండా రోజురోజుకు ఇతర జిల్లాలకు విస్తరిస్తోంది. జగిత్యాల, కరీంనగర్ జిల్లాకు విస్తరించింది. ఇక ఆన్లైన్లో మన K6 ఛానల్ ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రేక్షక మహాశయుల ఆశీర్వాదంతో ఈ రోజుకు 1,17,000 మంది సబ్స్క్రైబర్స్ను సంపాదించి 4,52,53,000 మంది వ్యూవర్లను సాధించింది. మీ అభిమానం, మీ సూచనలు, కోరిక మేరకు K6 ఛానల్ ప్రత్యేకంగా ఒక భక్తి ఛానల్ ఆద్యంత పేరుతో మీ ముందుకు తీసుకువచ్చిందని తెలియజేస్తుంది. ఈ ఛానల్లో కేవలం గల్లీ నుంచి ఢిల్లీ దాకా, మన పల్లె నుంచి పట్నం దాకా ఒక్క జాగాల కాదు, ప్రపంచంలో ఉన్న దేవుళ్ళు, పండుగలు, పబ్బాలు, పంచాంగాలు, అయ్యప్ప పూజలు, కొత్త గుడుల ప్రారంభోత్సవాలు గిట్లా మొత్తం భక్తికి సంబంధించిన ముచ్చట్లు గీ ఆద్యంత ఛానల్లో చూపెడతాం. K6 ఛానల్ లెక్కనే గీ ఆద్యంత భక్తి ఛానల్కు యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లు ఆద్యంత పేరుతోనే ప్రత్యేకంగా ఉన్నాయి. ఈ సదుపాయాలను ఉపయోగించి K6 ఛానల్ను ఎట్లా ఆశీర్వదించిండ్రో మన భక్తి ఛానల్ ఆద్యంతను కూడా అలాగే ఆశీర్వదించాలని మేనేజ్మెంట్ కోరుతుంది. మన GTPL setup బాక్స్లో 19వ నెంబర్లో ఆద్యంత భక్తి ఛానల్ ప్రసారాలు ప్రారంభమయ్యాయి. మీరు మీ బంధువులకు, స్నేహితులకు తెలిపి ఈ ఆద్యంత భక్తి ఛానల్ను ఆశీర్వదించాలని మరోసారి కోరుతున్నాము.